రాష్ట్రంలో మరోమారు అధికార యంత్రాంగం భూదస్త్రాల ప్రక్షాళన చేపట్టనుంది. ప్రతి కమతానికి భూధార సంఖ్యను కేటాయించేందుకు దస్త్రాల పరిశీలన తప్పనిసరి చేయనుంది. రాష్ట్రంలో కొత్త R.O.R-2024 చట్టం తెచ్చేందుకు ఇటీవలే రెవెన్యూశాఖ కార్యాచరణ ప్రారంభించి ముసాయిదా విడుదల చేసింది. ప్రజాభిప్రాయ సేకరణ అనంతరం చట్టాన్ని రూపొందించి అమల్లోకి తీసుకురానుంది.
ప్రతి భూదస్త్రానికి పక్కాగా గుర్తింపు తీసుకురావాలన్నదే భూధార్ ప్రధాన లక్ష్యం. కేంద్ర ప్రభుత్వ పథకంలో భాగంగా అన్ని రాష్ట్రాలు అమలు చేస్తున్న ఆ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనుంది. అయితే తాత్కాలిక, శాశ్వత అనే రెండు పద్ధతుల్ని అనుసరిస్తోంది. ప్రతి పౌరుడికి ఆధార్ కేటాయించినట్లే దేశంలోని ప్రతి కమతానికి ఒక విశిష్ట సంఖ్యను కేటాయించాలని కేంద్రం నిర్ణయించింది. ఇదే భూధార్. దీనివల్ల ఆస్తులకు రికార్డు ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సాయం, హక్కుల పరంగా గుర్తింపు వంటివి లభిస్తాయి. వ్యవసాయ భూముల మాదిరిగా వ్యవసాయేతర స్థలాలకు ప్రత్యేక నెంబర్ కేటాయిస్తారు. రాష్ట్రంలో భూధార్ ప్రాజెక్టుని ముందు తాత్కాలికంగా అమలు చేయనున్నట్లు రెవెన్యూ శాఖ వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం ఎదుర్కొంటున్న పలు భూ సమస్యలకు శాశ్వతంగా అడ్డుకట్ట వేయడానికి భూధార్ కేటాయింపు తోడ్పడుతుందని రెవెన్యూ అధికారులు అంచనా వేస్తున్నారు. భూదస్త్రాల ప్రక్షాళనకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. తొలుత సేత్వార్, ఖాస్రా తదితర మాతృదస్త్రాలు పరిశీలించి కమతాల్ని నిర్ధారించి భూధార్ సంఖ్యను కేటాయిస్తారని రెవెన్యూ వర్గాలు చెబుతున్నాయి. సమగ్ర భూ సర్వే కన్నా ముందు తాత్కాలిక భూధార్ కేటాయింపు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ఇకపై భూధార్ సంఖ్యను నమోదు చేస్తే ఆ రైతు భూ సమాచారం కనిపించనుంది. తద్వారా రుణాలు, రాయితీ, బీమా సహా ఇతరత్రా పథకాల అమలు సులువుగా మారనుంది. శాశ్వత భూధార్ కేటాయింపునకు పూర్తిస్థాయి సర్వే చేసి అక్షాంశాలు, రేఖాంశాలతో హద్దులు గుర్తించనున్నారు. ఆబాదీ భూములకు కేంద్ర నిధులు వ్యవసాయ భూముల మాదిరిగానే గ్రామకంఠం భూముల్లోని నివాస స్థలాలకు భూధార్ కేటాయించనున్నారు. అన్ని రాష్ట్రాల్లో భూధార్ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నిధులు కేటాయించింది. తెలంగాణలోనూ చేపట్టేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం కొత్త ఆర్ఓఆర్ చట్టంలో సెక్షన్లను జోడించింది. డ్రోన్ సర్వే చేపట్టి అధికారులు పక్కాగా రికార్డులు రూపొందించనున్నారు. ఆ స్థలాలకు విశిష్ట సంఖ్యను కేటాయించడం ద్వారా రుణాలు, తాకట్టు, క్రయ విక్రయాల సందర్భంగా యజమానులకు సులువుగా సేవలు అందనున్నాయి. భూధార్ కేటాయింపునకు భూ యజమానులకు పైసా ఖర్చుండదు. తాత్కాలిక ప్రక్రియకు ప్రభుత్వం, శాశ్వత భూధార్కు కేంద్రం నిధులు భరిస్తాయి. భూధార్ ప్రక్రియ మొత్తం ముగియడానికి 800 కోట్ల వ్యయమయ్యే అవకాశాలు ఉన్నాయని రెవెన్యూ చట్టాల నిపుణులు చెబుతున్నారు.